బీజేపీ పార్టీ ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లాలో మరి సేవా పక్వాడాలో భాగంగా అంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క నాయకుడు కూడా పుట్టినరోజు వచ్చింది అంటే హంగు ఆర్భాటాలు చేసుకొని అంగరై అంగరంగ వైభవంగా చేసుకోవాలని ఆలోచిస్తారు. కానీ దానికి భిన్నంగా అన్ని పార్టీలకు భిన్నంగా మన భారతీయ జనతా పార్టీ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు హంగు ఆర్భాటాలు వద్దు, ఏదైనా సేవా కార్యక్రమాలు చేస్తే అందులో పది మందికి ఉపయోగపడే విధంగా ఉండాలి అని చెప్పి ఒక ఆలోచనతోటి మరి సేవా పక్వాడా అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ సేవా పక్వాడా అనేది మరి ఈ రోజు నుంచి నిన్న నుంచి మొదలుకుంటే అక్టోబర్ సెకండ్ వరకు కూడా ఈ ఇందులో భాగంగా కార్యక్రమాలు చేయబడుతున్నాయి. కాబట్టి ఈ సేవా పక్వాడాలో భాగంగా మరి నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి నిన్న నుంచి సంగారెడ్డి జిల్లాలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజు వరకు ఎనిమిది రక్తదాన శిబిరాలు ఈ రోజుతో పూర్తవుతున్నాయి. సంగారెడ్డి జిల్లాలో ఈ రోజుతోటి ఎనిమిది రక్తదాన శిబిరాలు పూర్తవుతున్నాయి. ఇంకా రేపు కూడా కొన్ని మండలాలలో ఉన్నటువంటి సందర్భం. ఎందుకంటే ఈ యొక్క రక్తదాన శిబిరాలు రక్తం ఇస్తే మరి ఆరోగ్యం బాగలేక అత్యవసరం వచ్చినప్పుడు మరి వారికి రక్తం ఇస్తే వారి ప్రాణాలను కాపాడిన వాళ్ళమైతామనే ఆలోచనతోటి మరి ఈరోజు రక్తదాన శిబిరం కావచ్చు, రేపటి నుంచి స్వచ్ఛ భారత్ కావచ్చు, ఏదైనా దేశానికి ఉపయోగపడి రాష్ట్రానికి ఉపయోగపడి మంచి పనులు చేసినటువంటి వాళ్లకు అవార్డ్స్ వచ్చిన వాళ్ళకు సన్మానం చేసి వారిని కూడా గుర్తించాలని చెప్పి మరి అంతేకాకుండా అక్టోబర్ రెండవ తారీఖు రోజున కూడా మరి మహాత్మా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని లాల్ బహదూర్ శాస్త్రి జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి నివాళులు అర్పించి మరి ప్రెస్ మీట్లు కూడా పెట్టాలని చెప్పి ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో కాదు, దేశంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, అందరూ కూడా నరేంద్ర మోదీ లాంటి ప్రధానమంత్రి ఉంటే దేశం బాగుపడుతుంది, రాష్ట్రాలు బాగుపడతాయి, మా బతుకులు బాగుపడతాయని ఒక ఆలోచనతోటి ఉన్నారు. కానీ ప్రతిపక్షాలు దాన్ని దుమ్మెత్తి పోస్తూ ఇప్పుడు మరి సహకరిస్తలే, అన్ని దేశాలు సహకరిస్తలేదు. కాబట్టి భారతదేశం ఈరోజు మళ్ళీ అట్టడుగు స్థానానికి పోతుంది. ఏదైతే నాలుగో స్థానానికి వచ్చిందో మళ్ళీ అన్ని పెరుగుతాయి, ధరలు పెరుగుతాయి, నిత్యావసరాలు పెరుగుతాయి, మరి సామాన్య మానవుడు బతకలేని పరిస్థితి వస్తుందని మొన్నటి వరకు చెప్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీలకి ఈరోజు నరేంద్ర మోదీ గారు చంపపెద్ద దెబ్బతోటి మరి నిత్యావసర వస్తువులు వస్తువులు యాభై ఆరు వస్తువుల మీద, అదేవిధంగా వైద్యం, విద్య రెండింటి మీద కూడా పన్ను మినహాయిస్తూ మరి ఐదు శాతం జీరో పర్సెంటేజ్కి తీసుకొచ్చినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారిది. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క జిఎస్టిని మరి తగ్గించి సామాన్య ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన నరేంద్ర మోదీ గారిని చూసి మరి మళ్ళీ అన్ని దేశాలు కూడా నరేంద్ర మోదీ తోటి స్నేహం కావాలి అని మొన్నటి వరకు వద్దనుకున్నటువంటి అమెరికా కూడా మళ్ళీ సైతం అని చెప్పి ముందుకు వస్తున్నారంటే నరేంద్ర మోదీ గారి ఆలోచనలు రేపటి తరానికి బంగారు పాట బంగారు బాటలు వేసే విధంగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజు అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొంటున్నందుకు మరి అందరికీ కూడా రక్తదానం ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా మరి భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మరి శుభాకాంక్షలు తెలిసి తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ యొక్క పార్టీ వేదిక వేడుకగా పార్టీ తరపు నుండి ఒక జిల్లా తరపు నుండి నరేంద్ర మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
ఎప్పుడైనా చెప్పాలి. నాలుగు నిమిషాల కొద్ది ఎక్కువ మాట్లాడొద్దని చెప్పండి.
భారత్ మాతాకి.